Telugu Desam, Janasena, ఇప్పుడు బీజేపీ, ఈ మూడు పార్టీలు. మరి మూడు పార్టీలు కలిసి మరి బలం ఉండదంటారా?
2014లో 9 పార్టీలు కలిసినాయి కదండి, అప్పుడు లేని బలం ఇప్పుడు ఎలా వస్తుందండి?
ఇప్పుడు ఎలా వస్తుంది సార్?
ఉమ్.
అందరూ మా ఊడు అన్నట్టు 2019లో 10 పార్టీలు కలిసినా మా Jagan గారిని ఏం పీకలేదు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ ఏడు వచ్చి ఏం పీకేస్తాడు సార్? ఇది రెండు పార్టీలు లేకమే వచ్చి పీకేది ఏముంటుందండి?
ఉమ్.
అసలు ఏమి ఉండదు సార్. మా శ్రీనివాస నాయుడు గారు పక్కా ఫుల్ మెజార్టీతో గెలుస్తారండి.
ఉమ్. వెళ్తారండి.
మేము చేసుకుంటామండి అలాగే, ఎందుకంటే మేము తినున్నాం సార్, మేము తినున్నామండి.
ఉమ్. ఉమ్.
మా పిల్లకి అమ్మఒడి పడుతుంది, మా ఫ్రెండ్కి ఇళ్ళ స్థలం వచ్చింది, మా తమ్ముడు ఆటో కొనుక్కున్నాడు, బోలెడు చేసుకున్నాం సార్.
ఉమ్. ఓకే.
ఎలాగ ఆయన అన్ని మేము ప్రతి ఇంటికి కనీసం మినిమం తక్కువగా లెక్కేసుకుంటే 5-6 లక్షలు తిన్నవాళ్ళమేనండి మేము.
ఉమ్. ఉమ్. మీ ఒపీనియన్ ఏంటి?
శ్రీనివాస నాయుడే బాగా నచ్చాడండి.
శ్రీనివాస నాయుడు గారు ఎందుకండి? శ్రీనివాస నాయుడు గారు అంటే ఏం చెప్తారు?
ఆయన వ్యక్తిగతంగా మంచివాడు, పని చేసి పెట్టాడు, చేస్తున్నాడు కూడా.
ఉమ్. ఉమ్. దుర్గేష్ గారు.
దుర్గేష్ తెలియదు మాకు.
శ్రీనివాస నాయుడు గారి దగ్గర ఉన్నది ఒకటండి, మనిషి వల్ల ఒకరి వల్ల సబ్జెక్టు లాసు పోరం.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన అవినీతికి మరో రూపం శ్రీనివాస నాయుడు గారు.
ఉమ్. ఎవరు? అవినీతిగా? నీతిగా?
నీతికి నీతికి అవినీతి అన్నదే ఆయన కంట్లో పడితే ఊరుకోని మనిషి, ఊరుకోని మనిషి.
ఆ. ఆ. ఉమ్. ఊరుకోరు. ఓకే.
ఇప్పటికి సిఏ కానీ డిఎస్పి కానీ ఇంకొకళ్ళకి కానీ ఇది ఎలా చేయండి అని ఫోన్ చేయని ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక శ్రీనివాస నాయుడు అయ్యి ఉంటాడండి.
ఉమ్. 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 ఆ. ఓకే.
అదే
ఎలాంటి రాజకీయ పలుకుబడి ఉపయోగించుకోరు.
ఉపయోగించుకోరు.
ఓకే.
చేస్తే మంచి, తింటే డబ్బులు ఆయన తినండి, నాయి తినండి, అంతేకాని మీరు అన్యాయంగా తినడానికి ఆలోచించకండి అన్ని వ్యక్తుల్లో ఫస్ట్ నెంబర్ 1 మనిషి.
ఉమ్. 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 ఓకే.
ఏం లేదు.
మీది nidadavolu నియోజకవర్గమేనండి?
మాది నియోజకవర్గం.
ఓకే. ఈసారి Janasena తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా kandula durgesh గారు రాబోతున్నారు రాజమండ్రి నుంచి. ఆయన గెలిపింతారా లేదంటే
కొంచెం గొడ్డు అవుతుంది, కట్టబడాలి చాలా.
కష్టపడాలంటారా?
శేషారావు గారు అయితే అసలు కట్టబడక్కర్లేదు.
బూరుగుపల్లి శేషారావు గారు అయితే ఉమ్.
శేషారావు గారు అయితే కట్టబడక్కర్లేదు అసలు, ఈజీగా వచ్చేస్తాడు ఆయన.
ఉమ్.
అయితే కట్టబడాలి, కట్టబడాలి.
ఉమ్. ఎందుకంటారు? అంటే నాన్ లోకలేనా?
నాన్ లోకలే. కొద్ది కార్యకర్తలు శేషారావు గారికి ఉన్నంత ఆడికి ఆయనకు చేయరు, కొద్దిగా అంత ఇంట్రెస్ట్గా ఉండరు కూడా, అంత ఇంట్రెస్ట్గా వెళ్ళరు.
ఉమ్. అంత ఇక్కడ కాదు కాబట్టి అంటారా?
ఇక్కడ కాదు కాబట్టి అంత ఇంట్రెస్ట్గా పట్టించుకోరు.
ఉమ్. ఉమ్.
శేషారావు గారు అయితే పట్టించుకుంటారు, దుమ్ము దులుపుతారు పట్టుకుని.
ఉమ్. మరి ఇవ్వట్లేదు కదా శేషారావు గారికి ఇవ్వట్లేదు మరి. ఖచ్చితంగా జనసేనకి ఇస్తున్నారు.
గొడ్డు అవుతుంది, మాకు కష్టపడాలి, కష్టపడకపోతే రాదు.
కొంచెం కష్టపడాలి. శ్రీనివాస నాయుడు గారు ఎలా ఉంటారు? ఆయన బలంగానే ఉంటారు ఆయన.
ఆ సంగతి మాకు తెలదు.
మీకైతే Tdp ప్రభుత్వం రావాలి, ఇక్కడ Tdp కానీ ఉంటే బాగుంటుంది.
Tdp రావాలి.